హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ పూట ఏ హడావిడి లేకుండా ఇలా అయితే లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దానికోసం అయితే ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కాగాక మనం ముందుగానే పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డను అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి దీన్ని. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనము 2 క్యారెట్లు కూడా పీల్ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. వాటిని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఈ ఆలు క్యారెట్ అయితే దీంట్లోనే ఉడకాలండి. కొద్దిగా మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనివ్వండి, అది ఉడికిపోతుంది ఆయిల్లో. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఉడకడం అంటే వేగితే అది ఉడికిపోయినట్టుగా అవుతుందండి. మనం ముక్క పట్టుకుంటే తెలుస్తుంది, ఇలా మెత్తగా అవుతుంది. అలా ఉంటే చాలండి. పక్కకి తీసి పెట్టేసి అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అలాగే 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చెక్క, 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అండి, పొడుగ్గా కట్ చేసుకోండి పచ్చిమిర్చిని, అవి కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా వేగాక ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అయితే వేగనివ్వండి. అలాగే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోండి. 2 స్పూన్లు కారము, కొద్దిగా ధనియాల పౌడరు, అలాగే సాల్ట్, ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోండి ఒకసారి.
ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టేసుకున్నాం కదా బంగాళదుంప, క్యారెట్, అవి కూడా వేసుకొని ఈ మసాలా అంతా దానిలోకి పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఈ మసాలాలు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి రైస్ అయితే ఇది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ముందుగానే వండి పెట్టుకున్న రైసు దీంట్లో వేసుకోవాలండి. పొడి పొడిగా వండేసి పెట్టుకోండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి రైస్ అయితే. దీంట్లో చూడ్డానికి కూడా బాగుంటుంది, తిన్నా బాగుంటుందండి. ఇది మొత్తం బాగా కలిసేలాగైతే కలిపేసుకోవాలి రైస్కు పట్టేలాగా. ఒక 2 నిమిషాలు అలాగే పొయ్యి మీదనే వేయించినట్లుగా ఉండాలండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రైస్ అయితే రెడీ అండి. ఇది ఫ్రైడ్ రైస్ లాగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేశారంటే పిల్లలు ఇష్టంగా లంచ్ బాక్స్ మొత్తం తినేస్తారండి. అస్సలు ఇంటికి ఖాళీ బాక్స్నే తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి రైస్. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇది మొత్తం బాగా కలపాలండి కలిసేలాగా. అంతే అండి, రెడీ. మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. చాలా ఈజీగా అయిపోతుంది.